హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అందరికీ. ఇదైతే మార్నింగ్ తీసిన వీడియో అనమాట. నేనైతే ఫస్ట్ గడప పూజతో స్టార్ట్ చేసి ఇలా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నా. ఇంకైతే ఈరోజు నేను 5 రకాల ప్రసాదాలు అయితే అమ్మవారికి చేద్దామనుకున్నా. ఇప్పుడు అవేంటో మీకు చూపిస్తా. ఫస్ట్ వచ్చేసి సేమియా కేసరి. ప్యాన్ పెట్టి గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం ఒక కప్పు సేమియా వేసుకొని ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకుందాము. చూసారు కదా, ఇప్పుడైతే ఇలాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు షుగర్ వేసుకుందాము. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు సెకండ్ వచ్చేసి సుకీ అండి. ఈ సుకీ ప్రాసెస్ అందరికీ తెలుసు కాబట్టి నేనైతే ఫుల్ వీడియో పెట్టలేదు. చాలామంది దోశ బ్యాటర్తో వేస్తారు కదా, నేనైతే మైదాతో వేసుకున్నా. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు థర్డ్ వచ్చేసి దద్దోజనం అండి. ఇలా పెరుగన్నంలో కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. పోపు వేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాత కొన్ని దానిమ్మ పప్పులు అయితే వేసుకున్నా నేను. ఇంకా ఫోర్త్ది వచ్చేసి చింతపండు పులిహోర అండి. నాకైతే చింతపండు పులిహోర అంటేనే ఇష్టం, మా పిల్లలు కూడా అదే తింటారు. అందుకని నేను ఈరోజు చింతపండు పులిహోర చేశాను అనమాట. ఇంకా ఫిఫ్త్ది వచ్చేసి వడ అండి. నేనైతే మిక్సీ పట్టేసుకున్నానండి ఈ పప్పుని. కొంచెం జీలకర్ర వేసుకున్నా ఇందులో. చూడండి, వడలన్నీ బాగా కాలే వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, ఇలాగైతే వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇవి కూడా మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు ప్రసాదాల ప్రాసెస్ అయితే అయిపోయిందండి. ఇంకా మనం అమ్మవారిని ఎలా డెకరేట్ చేశానో మీకు చూపిస్తా. ఈ ప్లేట్ అయితే నేను మీషోలో తీసుకున్నా. ఇంకా ఈ ప్లేటు నిండా బియ్యం పోసి పసుపుతో అయితే స్వస్తికి వేస్తున్నా. మధ్యలో కొంచెం కుంకుమ వేసుకుందాము. ఇంకా దీనిపైన ఒక తమలపాకు వేసుకొని తమలపాకు పైన కూడా కొంచెం పసుపు కుంకుమ వేసుకుందాము.
కుంకుమ బొట్లు పెట్టుకున్న అమ్మవారిని అయితే దీనిపైన పెట్టేసుకుందాము. చూడండి చక్కగా ఉంది. ఇంకా ఇదైతే అయిపోయింది. ఇంకైతే నేను అరిటాకు వేసుకున్న ప్రసాదాలు అవి పెట్టుకోవటానికి. చూడండి ఇంకా అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం అయితే ఇక్కడ పెట్టేసుకున్నా. ఇంకైతే మనం దీపారాధన అయితే చేసుకుందాము. నాకైతే నిన్న మల్లెపూలు అస్సలు దొరకలేదండి, అందుకే ఇలా రోజా పూలతో అయితే పూజ చేసుకున్నాను. చూడండి నా అమ్మవారు అయితే ఎంత కలగా ఉందో, నాకు ఈరోజు అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా మనం చేసుకున్న ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నా. ఇంకా అమ్మవారికి అయితే అష్టోత్తర నామాలు అవి చదువుకొని పూజ అయితే త్వరగా కంప్లీట్ చేసేసాను. ఎందుకంటే మా ఊర్లో మహాలక్ష్మ గుళ్ళో కుంకుమ పూజ అయితే ఉంది, వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు. అందుకనైతే అక్కడికి వెళ్ళాలని పూజ అయితే కంప్లీట్ చేసేసాను తొందరగా. చూడండి అమ్మవారు అయితే ఎంత కలగా ఉందో, నాకైతే భలే నచ్చింది. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఇంకైతే మా ఊర్లో ఉన్న మహాలక్ష్మ గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ప్రతి ఇయర్ వరలక్ష్మి వ్రతం అయితే చాలా ఘనంగా జరుగుతాయి. ముత్తైదువులందరూ కూడా ఈ కుంకుమ పూజలో పాల్గొంటారు. ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేస్తారు ఇక్కడ. చూడండి మా స్వామి అయితే మా చేత ఇలాగా తోరాలు అవన్నీ కట్టించి మా కుంకుమ పూజ అయితే చేపించాడు. నచ్చిందా ఫ్రెండ్స్? లైక్ చేయండి.